Welcome to my channel. Physics కేంద్రక భౌతిక శాస్త్రం bit bank, very important short bits. Please subscribe, like and share. ఒకటవ ప్రశ్న, కేంద్రక భౌతిక శాస్త్ర పితామహుడు ఎవరు? జవాబు రూథర్ఫర్డ్. రెండవ ప్రశ్న, కృత్రిమ రేడియోధార్మిక శ్రేణి ఏది? జవాబు 4n+1. మూడవ ప్రశ్న, రేడియోధార్మిక మూలకం ఏది? జవాబు H3. నాలుగవ ప్రశ్న, యురేనియం 92 235లో ప్రోటాన్లు న్యూట్రాన్ల సంఖ్య ఎంత? జవాబు 92 ప్రోటాన్లు, 141 న్యూట్రాన్లు. ఐదవ ప్రశ్న, రక్తనాళాల్లో అడ్డంకులను గుర్తించడానికి వాడే ఐసోటోప్? జవాబు Na 24 అంటే సోడియం 24. ఆరవ ప్రశ్న, న్యూట్రాన్ సంఖ్యలో తేడా వల్ల ఏర్పడేవి? జవాబు ఐసోటోప్. ఏడవ ప్రశ్న, సరైంది. జవాబు 1, ఆల్ఫా విఘటనంలో పరమాణు సంఖ్య 2, ద్రవ్యరాశి సంఖ్య 4 తగ్గుతుంది. 2, గామా విఘటనంలో కేంద్రకం శక్తి తగ్గుతుంది. 3, ప్రోటాన్ న్యూట్రాన్గా మారినప్పుడు బీటా కణం విడుదల అవుతుంది. ఎనిమిదవ ప్రశ్న, రేడియోధార్మికతకు ప్రమాణాలు ఏవి? జవాబు క్యూరీ, బెక్వేరెల్, రూథర్ఫర్డ్. తొమ్మిదవ ప్రశ్న, న్యూక్లియర్ రియాక్టర్లో మితకారిగా వాడేది ఏది? జవాబు పారాఫిన్ మైనం, గ్రాఫైట్, భారజలం. 10వ ప్రశ్న, సరైనవి. జవాబు 1, శిలాజాల వయస్సు నిర్ధారించేది C14 అంటే కార్బన్ 14. 2, శిలల వయస్సు నిర్ధారించేది యురేనియం 238, U-238. మూడవది, గాయిటర్ వ్యాధి I-131, iodine 131. నాలుగోది, క్యాన్సర్ నివారణ వాడే మూలకం కోబాల్ట్ 60, CO 60.
11వ ప్రశ్న, ఆసియాలో మొదటి న్యూక్లియర్ రియాక్టర్ ఏది? జవాబు అప్సరా. 12వ ప్రశ్న, కృత్రిమ సూర్యుడి నిర్మాణంలో ఉపయోగించే సాంకేతికత? జవాబు కేంద్రక సంలీనం. 13వ ప్రశ్న, విడి న్యూట్రాన్ అర్ధజీవిత కాలం ఎంత? జవాబు 1000 సెకన్లు. 14వ ప్రశ్న, ఒక మైక్రోగ్రాము పూర్తిగా నాశనం చెందినప్పుడు విడుదలయ్యే శక్తి ఎంత? జవాబు 9 ఇంటూ 10 ఘాతం 7 లేదా 9 into 10 to the power of 7. 15వ ప్రశ్న, ఏ పరమాణు సంఖ్య మూలకం తర్వాత కేంద్రక విఘటనం చెందుతుంది? జవాబు 82. 16వ ప్రశ్న, కల్పకంలో ఉన్న అణురియాక్టర్ ఏది? జవాబు కామిని. 17వ ప్రశ్న, అణు విద్యుత్తు కేంద్రకంలో ఇంధనంగా వాడేది? జవాబు యురేనియం 238, యురేనియం 233, ప్లూటోనియం. 18వ ప్రశ్న, అణు విద్యుత్ కేంద్రంలో నియంత్రణ కడ్డీలుగా వాడేవి ఏవి? జవాబు బోరాన్, కాడ్మియం. 19వ ప్రశ్న, సరైనవి. జవాబు 1, అణు విద్యుత్ కేంద్రంలో గ్రాఫైట్ కడ్డీ న్యూట్రాన్ వేగాన్ని తగ్గిస్తుంది. 2, అణు విద్యుత్ కేంద్రంలో శీతలీకరణిగా నీరు లేదా ద్రవ సోడియం వాడతారు. 20వ ప్రశ్న, అనియంత్రిత కేంద్రక సంలీన చర్యల శ్రేణి ఏది? జవాబు హైడ్రోజన్ బాంబు. 21వ ప్రశ్న, ఇండియాలో మొదట జరిగిన అణుపరీక్ష పేరు ఏది? జవాబు బుద్ధుడు నవ్వాడు. 22వ ప్రశ్న, భాభా ఆటమిక్ రీసెర్చ్లో ఉన్న అణు కేంద్రకం ఏది? జవాబు ధ్రువ. 23వ ప్రశ్న, మొదటి అణుపరీక్ష జరిగిన పోఖ్రాన్ ఏ రాష్ట్రంలో ఉంది? జవాబు రాజస్థాన్. 24వ ప్రశ్న, ఐఏఈఏ ముఖ్య విధి ఏది? ఐఏఈఏ అంటే ఇంటర్నేషనల్ ఆటమిక్ ఎనర్జీ ఏజెన్సీ ముఖ్య విధి ఏది? జవాబు ప్రపంచంలో అణుశక్తిని శాంతి ప్రయోజనాలకు వాడడం.
25వ ప్రశ్న, భారతదేశంలో మూడంచెల అణు కార్యక్రమాన్ని ఎవరు మొదలుపెట్టారు? జవాబు డాక్టర్ హోమీ భాభా. 26వ ప్రశ్న, ఆంధ్రప్రదేశ్లో ఉన్న న్యూక్లియర్ రియాక్టర్ ఏది? జవాబు కొవ్వాడ. 27వ ప్రశ్న, సరైనవి. జవాబు మితకారి భారజలం. 2, నియంత్రణ కడ్డీలు. జవాబు కాడ్మియం. 3, శీతలీకరణి ద్రవ సోడియంను ఉపయోగిస్తారు. 4, ఇంధనం యురేనియం 238. అణు రియాక్టర్లో వాడే ఇంధనం యురేనియం 238. ఇలాంటి ప్రశ్నలే జతపరచుడుగా అడిగే అవకాశం ఉంది. 28వ ప్రశ్న, కేంద్రక విచ్ఛిత్తిలో విడుదలయ్యే శక్తి ఎంత? జవాబు 200 మెగావాట్లు. 29వ ప్రశ్న, ఎలక్ట్రాన్ ప్రతి కణం. జవాబు పాజిట్రాన్. 30వ ప్రశ్న, సహజ రేడియో ధార్మికతను కనుక్కున్న శాస్త్రవేత్త ఎవరు? జవాబు హెన్రీ బెక్వెరెల్. 31వ ప్రశ్న, కృత్రిమ రేడియో ధార్మికతను కనుక్కున్న శాస్త్రవేత్త ఎవరు? జవాబు మేడం క్యూరీ. 32వ ప్రశ్న, సరైనవి. జవాబు I-131, iodine 131. మెదడులో కణతులు గుర్తించడం, థైరాయిడ్ గ్రంథి పరిశీలన. రెండవది C60 అంటే కార్బన్ 60, క్యాన్సర్ వ్యాధిని గుర్తించడం, చికిత్స, గామా విఘటనం ద్వారా పంట ఉత్పత్తిని పెంచడం. మూడవది S34, మొక్కల్లో లవణాలు సరఫరాను అధ్యయనం చేయడం. 33వ ప్రశ్న, సరైనవి. జవాబు isotope H11, H13. Isobar AR 1840, calcium 2040. Isotone Na 1123, Mg 2412. ఇక్కడ హెచ్ అంటే హైడ్రోజన్, ఏఆర్ అంటే ఆర్గాన్, సిఏ అంటే కాల్షియం, ఎన్ఏ అంటే సోడియం, ఎంజి అంటే మెగ్నీషియం. 34వ ప్రశ్న, యురేనియం 92 235 నుంచి ఒక ఆల్ఫా కణం విఘటనం చెందింది. అప్పుడు ఏర్పడే కొత్త కేంద్రకం ఏది? జవాబు థోరియం. టిహెచ్ అంటే థోరియం 90 231. 35వ ప్రశ్న, ఆల్ఫా, బీటా, గామా వికిరణాలకు సంబంధించి సరైనవి. జవాబు 1, ఆల్ఫా, బీటా, గామా వికిరణాలు సహజ రేడియో ధార్మికతలో విడుదలవుతాయి. 2, గామా కిరణాలు కాంతి వేగంతో ప్రయాణిస్తాయి. 3, ఆల్ఫా కిరణాలకు బీటా, గామాలతో పోలిస్తే ఎక్కువ అయానీకరణ సామర్థ్యం ఉంటుంది. 36వ ప్రశ్న, C14 carbon 14 అర్ధజీవిత కాలం 5728 సంవత్సరాలు. 17,184 ఏళ్ల కిందటి శిలాజంలో ఉండే C14 carbon 14 విలువ ఎంత? జవాబు 1/8. 37వ ప్రశ్న, ప్రతి కేంద్రక విచ్ఛిత్తిలో విడుదలయ్యే న్యూట్రాన్ల సంఖ్య సరాసరిగా ఎంత? జవాబు 3. 38వ ప్రశ్న, భారతదేశంలో మొదటి అణుపరీక్ష ఎప్పుడు జరిగింది? జవాబు 1974 మే 18. 39వ ప్రశ్న, 962 రోజులు ఏకధాటిగా పనిచేసి ప్రపంచ రికార్డు పొందిన అణు విద్యుత్ కేంద్రం పేరు ఏది? జవాబు ఖైగా అణు విద్యుత్ కేంద్రం. 40వ ప్రశ్న, ప్రపంచంలో అతిపెద్ద అణు విద్యుత్ కేంద్రం పేరు ఏది? జవాబు జైతాపూర్. 41వ ప్రశ్న, the International Atomic Energy Agency IAEA ఎక్కడ ఉంది? జవాబు ఆస్ట్రియా. 42వ ప్రశ్న, హైడ్రోజన్ బాంబు పితామహుడు ఎవరు? జవాబు ఎడ్వర్డ్ టెల్లర్. 43వ ప్రశ్న, కేంద్రకం అస్థిరత్వానికి కారణమయ్యే కేంద్రక బలాలు? జవాబు కూలుంబు బలాలు.